Audio Jungle.
అసలు పిలుస్తున్నా. Please sir.
వినాశాయ నమోస్తుతే.
వాసవి మాతాకి, శ్రీ మాతాకి. మిత్రులారా, అందరూ
Disconnected.
నిత్య పూజా సత్య సింధు ఆత్మహారతి అందో సేవ వినయ విశ్వ.
మంత్రవర్యుల గారికి, గౌరవ ప్రెసిడెంట్ సెక్రటరీ మళ్ళీ స్వాగతం స్వాగతం మంగళ స్వాగతం. ముందుగా గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ పాలక మండలి మల్లేష్ గుప్తా గారికి welcome please. Welcome Shri Kairaj please.
వాళ్ళందరూ కూడా దయచేసి అందరూ కూడా కూర్చోాలి. మహిళా సోదరి మనులంతా గారు, అదేవిధంగా జనరల్ సెక్రటరీగా కైలాసం శ్రీనివాస్ గుప్తా గారు, ట్రెజరర్ కాటూరి కృష్ణ గారు ఫ్యామిలీస్తో నిలబడేసి ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా కోరుతున్నాను. రైట్ హ్యాండ్ ముందుకు పెట్టుకోండి.
మీరు నిశ్శబ్దం పాటిస్తే ప్రమాదం.
ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ హైదరాబాద్ జిల్లాకు మీ పదవి మీ పదవిని కూడా చెప్పుకోండి. ప్రెసిడెంట్ అయితే ప్రెసిడెంట్, సెక్రటరీ అయితే సెక్రటరీ. పదవి సంస్థ నియమావళికి బద్ధుడనై ఐవీఎఫ్ కేంద్ర కమిటీ మరియు రాష్ట్ర కమిటీ ఆదేశాలను పాటిస్తూ గ్రేటర్ హైదరాబాద్లోని ఆర్యవైశ్యుల సంక్షేమానికి, అభ్యున్నతికి హైదరాబాద్లో ఉన్న పేద వైశ్యులను ఆదుకుంటామని, ఐవీఎఫ్ ప్రతిష్టకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని, ఐవీఎఫ్ హైదరాబాద్ శాఖను ప్రగతి పథంలో నడిపించడానికి మా సమయాన్ని, శక్తిని, మా యొక్క ఆర్థిక సహాయ సహకారాలను అందిస్తామని సభా సాక్షిగా మన ఆర్యవైశ్యుల కులదైవమైన వాసవి కన్యకా పరమేశ్వరి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాము. All the best, congratulation Shivanna, Shivanna, all the best. Hyderabad వరకు తెలంగాణలోనే గ్రేటర్ హైదరాబాద్ అంటే చాలా పెద్ద జిల్లా. ఇప్పుడు మూడు వందల కార్పొరేటర్ డివిజన్లు అవుతున్నాయి, నూట యాభై నుంచి డబుల్ అవుతున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్ననే ప్రకటించిండు. ఈ హైదరాబాద్ లో ఉన్న ఉన్న ఒకవేళ రాజకీయంగా వాళ్ళు ముందుకు రావాలనుకున్నా ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో గ్రేటర్ హైదరాబాద్ లో జిహెచ్ఎంసీలో కార్పొరేటర్ ఎలక్షన్ రాబో మన వైశ్యులు ఏ పార్టీ నుంచి అయినా కానీ ముందుకు వస్తే మన ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ వాళ్ళ సపోర్ట్ గా ఉంటుంది, వాళ్ళ ప్రచారం చేయడానికి ముందుంటది, వాళ్ళ ఫైనాన్స్ పరంగా ఉంటుంది చెప్తున్నా. పది మందికి తగ్గకుండా ఈసారి గ్రేటర్ హైదరాబాద్ లో కార్పొరేటర్లుగా మనం అందరం కూడా ఉండాలి. మూడు జోనల్లు తయారు చేస్తున్నారు. మూడు జోనల్లో ముగ్గురు మేయర్లు ఉంటారు. అవసరమైతే మేయర్లు కూడా తగ్గకుండా మనం కూడా ప్రయత్నం చేస్తాం.
ఇప్పుడే ప్రమాణ స్వీకారం చేసిన మల్లేష్ గుప్తాని కోరుతున్నాం.
గ్రేటర్ హైదరాబాద్ జిల్లా మీ పదవి చెప్పుకోండి. పదవిని అంగీకరిస్తూ సంస్థ నియమావళికి బద్ధురాలని ఐవీఎఫ్ కేంద్ర కమిటీ మరియు రాష్ట్ర కమిటీ ఆదేశాలను పాటిస్తూ జిల్లాలోని వైశ్యుల సంక్షేమానికి, అభ్యున్నతికి నిరంతరం పాటుపడతానని, జిల్లాలోని ఐవీఎఫ్ పటిష్టతను శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, ఐవీఎఫ్ జిల్లా ప్రగతి పదంలో నడిపించడానికి నా సమయాన్ని, శక్తిని, నా యొక్క ఆర్థిక సహాయ సహకారాలను అందిస్తానని సభాసాక్షిగా మన ఆర్యవైశ్యుల కులదైవం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతా సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. ప్రెసిడెంట్, మీరు ఇలాగే ముందు ముందుకు.
మీ అందరి చప్పట్లతో వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు పంపిస్తాం.
అవోపా రాష్ట్ర అధ్యక్షుడు మిత్రుడు అలిపెద్ది శంకర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదే కట్కం శ్రీనివాస్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా లంగారోడ్లో మా బాబురావు గారిని వేదిక ఉన్న శంకర్రావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. యూత్ ప్రెసిడెంట్ నవీన్ వేదిక మీద గారిని రాష్ట్ర అధ్యక్షుడు సపోర్ట్.
జిహెచ్ఎంసీ హైదరాబాద్ జిల్లా ఈ యొక్క పదవిని పదవిని అంగీకరిస్తూ సంస్థ నియమావళికి బద్ధుడనై ఐవీఎఫ్ కేంద్ర కమిటీ మరియు రాష్ట్ర కమిటీ ఆదేశాలను పాటిస్తూ జిల్లాలోని వైశ్యుల సంక్షేమానికి, అభ్యున్నతికి నిరంతరం పాటుపడతానని, జిల్లాలోని ఐవీఎఫ్ పటిష్టతను శక్తివంచన లేకుండా కృషి చేస్తానని, ఐవీఎఫ్ జిల్లా శాఖను ప్రగతి పథంలో నడిపించడానికి నా సమయాన్ని, నా యొక్క శక్తిని సభాసాక్షిగా మన కులదైవం శ్రీ కన్యకా పరమేశ్వరి మాత సాక్షిగా మరి మీ యొక్క పదవీ కాలం మూడు సంవత్సరాలు ఉంటుంది కాబట్టి మీరు ఐవీఎఫ్ పటిష్ట ఐవీఎఫ్లో చేయాల్సిందిగా.
చిన్నం సత్యనారాయణ. తర్వాత మెయిన్ టీంలో పొలిటికల్ ఇన్ఛార్జిగా యువకుడు, నవ యువకుడు నట.
నా సాయాన్ని, శక్తిని, నా యొక్క ఆర్థిక సహాయ సహకారాలను
నా సాయాన్ని, శక్తిని, నా యొక్క ఆర్థిక సహాయ సహకారాలను అందిస్తానని సభాసాక్షిగా
అందిస్తానని సభాసాక్షిగా మన ఆర్యవైశ్య కులదైవం
మన ఆర్యవైశ్య కులదైవం
శ్రీ కన్యకా పరమేశ్వర సాక్షిగా
శ్రీ కన్యకా పరమేశ్వరి సాక్షిగా నా ప్రమాణం చేస్తున్నాను.
చేస్తున్నాను.
కంగ్రాచులేషన్స్.
సంజయ్, ఇప్పుడు నెక్స్ట్ ఎవరో చూడు తొందరగా.
ఈరోజు ఈ కార్యక్రమంలో వైస్ ప్రెసిడెంట్, జాయింట్ సెక్రటరీగా నేను పేరు పిలుస్తాను. రఘు మణికంఠ గుప్తా గారు, అభిషేక్ గుప్తా యూత్ టీంలో జైన్.
Srinivasarao,
International Vaishya Federation
Federation Hyderabad
మీ పదవి చెప్పుకోండి.
సెక్రటరీగా
పదవిని అంగీకరిస్తూ సంస్థ నియమావళికి
పదవిని అంగీకరిస్తూ సంస్థ నిర్వహణకు బద్ధుడినై
బద్ధుడనై ఐవీఎఫ్ కేంద్ర కమిటీ మరియు రాష్ట్ర కమిటీ ఆదేశాలను పాటిస్తూ జిల్లాలోని వైశ్య సంక్షేమానికి పడతానని, జిల్లా ఐవీఎఫ్ పటిష్టతకు
ఐవీఎఫ్ కేంద్ర కమిటీ మరియు రాష్ట్ర కమిటీ ఆదేశాలను పాటిస్తూ జిల్లాలోని వైశ్య పడతానని, ఐవీఎఫ్ ప్రతిష్టతకు వంచన లేకుండా కృషి చేస్తానని, ఐవీఎఫ్
కృషి చేస్తానని, ఐవీఎఫ్ గ్రేటర్ హైదరాబాద్ శాఖను
గ్రేటర్ హైదరాబాద్ శాఖను పదంలో నడిపించడానికి నా సమయాన్ని, శక్తిని, నా యొక్క ఆర్థిక
ప్రగతి పథంలో నడిపించడానికి నా సమయాన్ని, శక్తిని, నా యొక్క ఆర్థిక సహాయ సహకారాలను అందిస్తానని
సహాయ సహకారాలు అందిస్తానని అందరి సాక్షిగా
మన ఆర్యవైశ్య కులదైవము చేస్తున్నాను.
మన ఆర్యవైశ్య ప్రమాణం చేస్తున్నాను.
అందరికీ నమస్తే.
జై వాసవి.
జై.